చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపల్ నూతన చైర్పర్సన్ చాముండేశ్వరికి మొదటి సమావేశంలోనే చుక్కెదురైంది. గత నెల పదవీ బాధ్యతలు చేపట్టిన అనంతరం ఏర్పాటు చేసిన మొదటి సమావేశానికి వైసీపీ కౌన్సిలర్లు సగం మందికి పైగా హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. దీంతో బుధవారం ఏర్పాటు చేసిన కౌన్సిల్ సమావేశం కోరం లేక వాయిదా పడింది. దీనిపై మండి సుధ మాట్లాడుతూ ఇరవై ఆరు వార్డులకు ఇరవై నాలుగు వార్డుల్లో వైసీపీ గెలుపొందినా కోరం లేక వాయిదా పడిందన్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే వెంకటేగౌడ్, రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దృష్టికి తీసుకెళ్తామంటున్నారు.
ఆరో తారీఖున మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో ప్రమాణ స్వీకారం చేసినాము. ఈరోజు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కౌన్సిల్ సమావేశానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే దాదాపు పన్నెండు పదమూడు మంది గైర్హాజరైనారు. ఎందుకనే విషయం నాకు తెలియదు. మేము ఈ విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి, గౌరవనీయులు పెద్దలు చిత్తూరు జిల్లా పెద్దది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా పార్టీ దృష్టికి తీసుకుపోతున్నాము.
ఈ రోజు మీటింగ్ ఉందని చెప్తున్నారు, మళ్ళీ ఎందుకు క్యాన్సిల్ చేశారు? అజెండా ఉందా లేదా మీరు చెప్పండి, రీజన్ ఇవ్వండి.
మేడం ఒక
తెలుసు కదా ఈరోజు మీటింగ్ ఉందనేసి.
కోరం లేదు.
వారం లేని దానివల్ల మీటింగ్ క్యాన్సిల్ చేసినారు.
మేడం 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 మేడం, గౌరవ గౌరవ సభ్యులందరికీ ఏమనుకోకండి.
చైర్మన్ చెప్తారు, మీరెందుకు చెప్పేది? మీకెందుకు మా మీకు హక్కు లేదు కదా, మీరెందుకు చెప్తారు? Who are you? Who are you? Chairperson చెప్పాలంటే కమిషనర్ చెప్పాలా? మీరు చెప్పకూడదు. మీరు వాళ్ళ ఇంట్లో సర్వెంట్గా ఉన్నారు, ఇక్కడ ఆయన ఉన్నారు కమిషనర్ గారు, ఆయన
పంపించండి.
వాళ్ళు పంపించండి ఫస్ట్. అవుటర్స్ ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళని పంపించండి.
అవుటర్స్ అందరినీ బయటికి,
ఆయన ఎట్లా పెట్టుకుంటారు అంటే రూలింగ్ సంస్కారం లేదా?
అందరినీ
మేము బయటే ఉన్నాం.
ఆయన
నువ్వు చెప్పండి ఆన్సర్, వాళ్ళు చెప్పాలా? మీరు చెప్పేదానికి ఆయన ఎందుకు పెట్టుకుంటారు? ఆయన ఎందుకు పెట్టుకుంటారు ఇక్కడ? సునీత.
అది మీరు చెప్పకూడదు, అది మీరు చెప్పే తప్పు, అది మీరు చెప్పకూడదు. కమిషనర్ చెప్పలేదంటే చైర్పర్సన్ చెప్పాలి, మీరే చెప్పడానికి
ఎప్పుడు మీరే కదా ఆన్సర్ ఇచ్చేది, వాళ్ళు ఇవ్వండి ఆన్సర్లు.
వాళ్ళు ఇవ్వాలి ఆన్సర్. పద్ధతి నేర్చుకోండి ఫస్ట్, లేకపోతే చదువుకోండి, ఏదైనా రాజ్యాంగం నేర్చుకోండి.
మేము కూడా ఇక్కడ కౌన్సిలర్సే, మాకు కూడా నోరుంది. మీరు కాదు మాట్లాడేది, చైర్పర్సన్ ఇస్తారు ఆన్సర్.
మీకే కదా నోరుంది, మాట్లాడే నేర్చుకోండి.
ఎప్పుడు మీరు వస్తారు, ఊరు ముందు మీరు మాట్లాడతారు.
ఎవరు ఎవరు చెప్పాలో రెస్పాన్స్ వాళ్ళే చెప్పాలా. రాజ్యాంగం తెలియకపోతే మా దగ్గర రండి, నేర్పిస్తాం. కమిషనర్ గారు చెప్పాలా? నోరుంది లేకపోతే మెజార్టీ ఉందా లేదంటే పెడితే చెల్లదు ఇక్కడ.
అసలు మాట్లాడే అవకాశమే లేకుంటే మేము ఎందుకు రావాలి మీటింగ్కి?
మా విలేకరు దయచేసి బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్.
లేమంటే కూడా లేస్తాను.
వద్దు వద్దునా వద్దునా అందరూ ఉన్నారు కదా.
అందరికీ నమస్కారం. ఏదైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పలమనేరు మున్సిపాలిటీలో ఇరవై నాలుగు మంది తెలుగుదేశం ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, ఇద్దరు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు గెలవడం మీకు అందరికీ కూడా తెలుసు. ఏదైతే ఆ రోజు పెద్దల సమక్షంలో ఒప్పందం ఏదైతే జరిగిందో ఒప్పందం ప్రకారము రెండున్నర సంవత్సరము పవిత్ర మురళీకృష్ణ గారికి, అదేవిధంగా మాకు రెండున్నర సంవత్సరం చాముండేశ్వరి గారికి కూడా చైర్పర్సన్ పదవి ఇచ్చేదానికి ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో భాగంగా గత నెల పదహారో తారీఖున మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో ప్రమాణ స్వీకారం చేసినాము. ఈరోజు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కౌన్సిల్ సమావేశానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే దాదాపు పన్నెండు పదమూడు మంది గైర్హాజరైనారు. ఎందుకనే విషయం నాకు తెలియదు. మేము ఈ విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి, గౌరవనీయులు పెద్దలు చిత్తూరు జిల్లా పెద్దది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా పార్టీ దృష్టికి తీసుకుపోతున్నాము. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, పాలకపక్షము ఇరవై ఆరు మందికి ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఉన్న ఈ కౌన్సిల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇద్దరుంటే ఇద్దరు హాజరైనారు, ఇరవై నాలుగు మంది ఉంటే సగం మంది దాకా గైర్హాజరయ్యి ఈరోజు ఇది ఈ కౌన్సిల్కి జరిగిన ఇబ్బంది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగిన ఇబ్బంది. కౌన్సిలర్లు వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు సమస్యలు ఉంటే ఒకవేళ మాకు చెప్పలేకపోయినా పర్సనల్గా చైర్పర్సన్ గారికి చెప్పలేకపోతే ఎమ్మెల్యే గారికో లేదా పార్టీ పెద్దల దృష్టికో తీసుకుపోయి కౌన్సిల్ రెండు రోజులకు ముందుగా వాళ్ళు సమావేశమై వాళ్ళ సమస్యలు చర్చించి సమావేశానికి హాజరై ఉంటే చాలా బాగుండేది. ఈరోజు ఇది నా కోసం జరిగిందో లేదు ఈ కౌన్సిల్ కోసమో ఈ పలమనేరు కోసమో జరిగింది కాదు. ఈ విషయాలన్నీ కూడా పెద్దల దృష్టికి తీసుకుపోతాము. ఏ విషయమైంది అని పెద్దలు చర్చించి ఏం నిర్ణయం తీసుకుంటారో మేము దానికి కట్టుబడి ఉంటాము తెలియజేసుకుంటా ఉన్నాము. ఈరోజు ఇక్కడ సమావేశానికి ఇచ్చేసిన కౌన్సిల్ సమావేశానికి ఇచ్చేసిన మా అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అంటే మొదటి సమావేశంలోనే మీ పైన వ్యతిరేకత లేదా తిరుగుబాటు ఏమైనా జరిగిందనుకుంటున్నారా?
వ్యతిరేకత అయితే మేమైతే ఏం వ్యతిరేకం మా వైపు నుంచి అయితే ఏం లేదు, మేమేం తప్పు చేయలేదు, పొరపాటు చేయలేదు.
ఆ.
పరిపాలనా విధానంలో భాగంగా ఏమన్నా ఒకటో రెండో ఏమన్నా చేసింటాము తప్పితే అంతకుమించి ఏం లేదు. దయచేసి నన్ను కూడా ఏం అడగద్దండి ప్లీజ్.